సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
Global star Ram Charan, Kiara Advani జంటగా నటించిన political action movie Game Changer. Ram Charan, Shankar combination అనగానే ఓ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. శంకర్ నేరుగా తెలుగులో తీసిన సినిమా కావడం, దిల్ రాజు లాంటి నిర్మాత చేతులు కలపడం, సంక్రాంతి బరిలో అందరికంటే ముందుగా అడుగుపెట్టడం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు, అంచనాలు ఉన్న సినిమా గేమ్ ఛేంజర్ ప్రేక్షకుల ముందుకు వచ్చి హిట్ కొట్టింది. Global star Ram Charan, Kiara Advani జంటగా నటించిన political action movie Game Changer Sankranti కానుకగా ఈ నెల 10న థియేటర్లోకి వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 186 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. సంక్రాంతి బరిలో ముందుగా వచ్చిన గేమ్ ఛేంజర్ మంచి హైప్ని క్రియేట్ చేసింది. ట్రైలర్లో రామ్ చరణ్ మాస్ లుక్తో పాటు కాస్ట్లీ విజువలైజేషన్స్ ఆకట్టుకున్నాయి. అయితే ఈ చిత్రం గురించి నిర్మాత దిల్ రాజు ఓ ప్రమోషన్లో మాట్లాడుతూ, శంకర్ గారు ఏం చేస్తారండి, ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో అని అందరూ అంటున్నారు. ఇది నా కంబ్యాక్ ఫిల్మ్, ప్రేక్షకులు విజిల్ వేసే సన్నివేశాలు ఇందులో ఎన్నో ఉన్నాయి అని అన్నారు. ఆయన అన్నట్టుగానే సినిమా విడుదలైన తర్వాత రామ్ చరణ్ అభిమానులు, ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ వచ్చింది. నానా హైరానా పాటకి సినిమాలో చోటు లేకపోవడం ప్రేక్షకులను నిరాశకు గురిచేసింది. అయితే ఆ లోటు కూడా తీరిపోయింది. ఆ పాటను మేకర్స్ యాడ్ చేశారు. జనవరి 14న అని చెప్పారు, కానీ ముందే ఆ పాటను యాడ్ చేశారు. ఇక అప్పన్న పాత్రలో చరణ్ అదరగొట్టాడు. ఆ పాత్రలో చరణ్ ఎమోషన్స్ బాగా పండాయి. నటనలో చాలా పరిణితి కనబరిచారు. నత్తిగా నటించే సందర్భాలలో చాలా సహజంగా కనిపించారు. రామ్ నందన్ లుక్, క్యారెక్టరైజేషన్ డీసెంట్గా ఉంది. తన ఫిజిక్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశాడు. చరణ్ తర్వాత చెప్పుకోదగ్గ పాత్ర ఎస్జే సూర్యాది. తన యాక్టింగ్, డైలాగ్, డిక్షన్ సీరియస్గా ఉంటూనే అక్కడక్కడ నవ్విస్తుంటుంది. ప్రతి సన్నివేశంలో రిచ్నెస్ కనిపిస్తుంది. తమన్ నేపథ్య సంగీతానికి మంచి మార్కులు పడతాయి. నేపథ్య సంగీతం సన్నివేశాలపై మంచి ప్రభావం చూపింది. జరగండి, రామచ్చ పాటలు విజువల్గా గ్రాండ్గా ఉన్నాయి. సాయి మాధవ్ బుర్రా రాసిన మాటలు కొన్ని మెరిశాయి. విజువల్స్లో శంకర్ చాలా చోట్ల తన మార్కు చూపించాడు. నిర్మాణం పరంగా దిల్ రాజు ఎక్కడ రాజీ పడలేదు. మొత్తంగా సంక్రాంతి బరిలో నిలిచిన గేమ్ ఛేంజర్ సూపర్ హిట్ కొట్టిందని చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.